హాయ్ అండి, నమస్తే. నేను మీ Gayathri. Welcome back to my channel. ఈరోజు మన ట్రెడిషనల్ రెసిపీ ఈవినింగ్ స్నాక్స్ జంతికలు లేదా మురుకులు క్రిస్పీగా ఎక్స్ట్రా క్రంచీగా రావడం కోసం పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. ఈ ట్రిక్స్ను ఇలా ఫాలో అయిపోతే మీరు ఇంట్లోనే ఎప్పుడు కావలిస్తే అప్పుడు జంతికలు చాలా టేస్టీగా క్రిస్పీగా చేసేసుకోవచ్చు అనమాట. నేను చెప్పే కొలతలతో పిండి వేయించి పెట్టుకుంటే మనం ఎప్పుడు కావలిస్తే అప్పుడు జంతికలను ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఇక్కడ నేను ఒక సేరు బియ్యం కొలత చూపించబోతున్నాను. ఒక సేరు అంటే నాలుగు గ్లాసుల బియ్యము. మీకు ఇంకా ఎక్కువ కావలిస్తే డబల్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. నాలుగు గ్లాసుల బియ్యంను ఐదు సార్లు నీళ్లతో బాగా వాష్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఐదు సార్లు వాష్ చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే జంతికలు చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ మనము పప్పులు శనగపిండి లాంటివి ఏం వాడట్లేదు, కేవలం బియ్యము ఉద్దిపప్పు మాత్రమే వాడుతున్నాము. కాబట్టి ఏమీ ఇబ్బంది ఏమి ఉండదు, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. అలా వాష్ చేసుకున్న బియ్యంను బొరకల గిన్నెలో వేసి వంపేసుకొని నీళ్ళన్నీ ఉడిగిపోయాక ఒక బట్ట పైన ఇలా ఆరేసుకోవాలి. ఆరేసుకున్నటువంటి బియ్యంను ఎక్కువగా ఆరనివ్వకూడదు. కొద్దిగా ఇలా చేత్తో పట్టుకుంటే కొంచెం తడిగా ఉన్నప్పుడే వేయించుకోవాలి. స్టవ్ పై మందపాటి కడాయి పెట్టి బియ్యంను బాగా వేయించుకోవాలి. ఒక్కసారిగా బియ్యం సేరు బియ్యం ఒకసారిగా వేయించుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే రెండు సార్లుగా వేయించుకోవచ్చు అనమాట. అవి కూడా మనం చేతితో పట్టుకుంటే మనకు ఇట్లా చేతికి వేడి తగలాలి, అంతవరకు మాత్రమే వేయించుకోవాలి. వేయించుకొని తీసేసేయాలి. ఒక గ్లాసు ఉద్దిపప్పు అంటే నాలుగు గ్లాసుల బియ్యంకు ఒక గ్లాస్ ఉద్దిపప్పు, ఇవి కూడా వేయించుకోవాలి. ఉద్దిపప్పు ఎర్రగా అయ్యేంత వరకు వేయించకూడదు, కొద్దిగా వేడైతూనే అవి కూడా తీసేసేయాలి. ఉద్దిపప్పు ఎర్రగా అయినా కూడా జంతికలు గట్టిగా వస్తాయి అన్నమాట. అవి కూడా ఒక బేసన్లోకి వేసి బియ్యము ఉద్దిపప్పు చల్లార్చి ఒక సేరు బియ్యంకు ఒక పిడికెలి కల్లుప్పు పడుతుంది, అది వేసి పిండి మిషన్లో వేపించి పిండి వేపించుకోవాలి. అలా వేయించుకున్న పిండిని మనకు ఎంత కావలిస్తే అంత జంతికలు చేసుకోవడానికి జల్లించుకొని పెట్టుకోవాలి. స్టవ్ పై పాన్ పెట్టి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. అది వేడయ్యేలోపు బియ్యం పిండిలోకి రెండు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ కారం. ఇంకా కొంచెం కారం ఎక్కువ కావలిస్తే కూడా మీరు వేసుకోవచ్చు అన్నమాట. ఆల్రెడీ మనం ఉప్పు వేసేసినాం కాబట్టి వేయాల్సిన అవసరం లేదు. అన్నీ బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ వేయకముందే ఇవన్నీ ముందుగానే కలిపి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్ వేడైపోయింది. అందులోకి ఇంగువ వేసుకొని, ఇంగువ వేయడం వల్ల జంతికలకు మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఆయిల్ కూడా జంతికల పిండిలోకి వేసి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అంతా పిండికంతా పట్టేట్టుగా బాగా కలిపేసుకొని ఇప్పుడు జంతికల గొట్టంను రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను మూడు రంధ్రాలు ఉన్నటువంటి బిళ్ళను తీసుకున్నాను. మనకు ఏది కావలిస్తే అందులో చేసుకోవచ్చు అనమాట. జంతికల గొట్టంకు కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి, లేకపోతే పిండి అతుక్కుంటుంది. ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు పిండిలోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ, ఇక్కడ వేడి నీళ్ళు అవసరం లేదు, నార్మల్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు వేసుకుంటూ పిండి ముద్దగా కలుపుకోవాలి. మరీ నీళ్ళగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మామూలుగా కలుపుకుంటే సరిపోతుంది. అప్పుడు జంతికలు చాలా బాగా వస్తాయి. అందులోంచి కొద్దిగా పిండి తీసుకొని ఇలా బాగా నాదుకోవాలి. ఇలా చేయడం వలన జంతికలు క్రిస్పీగా ఉంటాయన్నమాట. కొద్దిగా పిండి తీసుకొని ఇప్పుడు జంతికలు గొట్టంలో పెట్టుకొని ఒక ప్లేట్ పైన లేదా ఒక క్లాత్ పైన లేదా బటర్ పేపర్ పైన అయినా కూడా ఇలాగా జంతికలు ఒత్తుకోవాలి. మనకి ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పెట్టుకొని వీటిని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆయిల్లో వేస్తూనే తిప్పకూడదండి. ఒక రెండు నిమిషాలు వదిలేస్తే తర్వాత తిప్పితే జంతికలు అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు తిప్పేసుకోవచ్చు. మిగిలిన జంతికలన్నింటినీ కూడా అలాగే చేసుకోవాలి. అన్నీ ఒకసారి చేసి పెట్టుకొని ఆయిల్లో వేసి ఫస్ట్ ఫస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ టిప్స్ ఫాలో అయితే జంతికలు చేయడం చాలా ఈజీ. జంతికలు ఆయిల్లో వేస్తుండగానే నురగ నురగగా వచ్చేస్తుందండి ఆయిల్ పైన అంతా కూడా. నురగంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు నురగంతా పోయింది చూడండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే డబ్బాలో పెట్టి మూత పెట్టకూడదు. ఈ టిప్స్ ఫాలో అయిపోతే ఎన్ని కిలోల జంతికలైనా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
టేస్టీగా క్రంచీగా ఉన్న ట్రెడిషనల్ స్టైల్ జంతికలు రెడీ అయిపోతాయండి. ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ షేర్ చేయడం మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం Gayathri Krishna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.